దేవుడు మనకు కొన్ని కమాండ్స్ ఇచ్చాడు, కొన్ని ఆజ్ఞలు ఇచ్చినప్పుడు అవి ఏమి భారమైనవి ఏం కాదంటున్నాడు చూడండి. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. మోయలేనటువంటి భారాన్ని ఏమైనా మోపడా? పొరుగువారిని ప్రేమించమంటాం భారమైందండి? చూడండి ఎంత నిజంగా దేవాతి దేవుడు ఇజ్రాయేల్ ప్రజల పట్ల ఉన్నటువంటి అనంతమైనటువంటి ప్రేమ, వారిని ఎంతగానో ప్రేమించాడు నిజంగా. ఈరోజు పాఠం వినండి, నిజంగా మీ హృదయాలు తాగితే వింటుంటున్న మీకు కళ్ళంట నీళ్ళు వస్తాయి. నిజంగా నాకు కూడా అసలు నోట మాట రాలే నేను చదువుకున్నప్పుడు, నేను స్టడీ చేసుకున్నప్పుడు కూడా ఒక్కసారిగా కళ్ళ నీళ్ళు వచ్చింది నాకు. ఈరోజు పాఠం నిజంగా హృదయాలు తాకితే ఖచ్చితంగా కళ్ళు చెమస్తాయి. దేవుడు ఎందుకు అంతలా ప్రేమ చూపిస్తున్నాడు మన మీద? అసలు ఎందుకు అంతలాగా ఇజ్రాయేల్ ప్రజల్ని ప్రేమించాడు? వారి కోసం ఎనలేనటువంటి ఎంత తగ్గించుకున్నాడో, అయినా కానీ దారి తప్పిన వారిలాగా అసలు ఇజ్రాయేల్ ప్రజల్ని నా కుమారులుగా చేసుకున్నాడు. వారు పసిపిల్లలుగా ఉన్నవారు, వారు బాలుడే ఉండగా నేను హక్కుని చేర్చుకున్నాను, నేను నా చెయ్యి పట్టుకున్నాను, నేను కౌగిలించుకున్నాను, నేను స్వస్థపరిచాను, నేను కుమారులుగా నేను హక్కుని చేర్చుకున్నాను అన్నాడు. కానీ వారు చేసినటువంటి విరోధమైనటువంటి పాపాన్ని బట్టి ఎంతమంది ప్రవక్తలను పంపించాడో నిజంగా దారిలో పెట్టుకోవడానికి. ముందుగా తన సొత్తుగా చేసుకున్నాడు ఇజ్రాయేల్ ప్రజలను, చేసుకుని వారిని నడిపించి సీనాయి పర్వతం మీద కొన్ని ఆజ్ఞలు ఇచ్చి, ఆ ఆజ్ఞలు తప్పకుండా మీరు దాంట్లో నడవండి అని చెప్పి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని వారికి స్వాస్థ్యంగా ఇచ్చి వారిని నడిపించి అందులోకి చేర్చితే వారు ఏం చేశారు? ఆ కనాను దేశంలో ఉన్నటువంటి కనానీయుల దేవతలతో వ్యభిచరించారు, అంటే విగ్రహారాధన చేశారు. దేవుడికి కోపం రాదండి? కోపం రాదా? ఎంతగా ప్రేమించాడో వారిని, ప్రేమించి చక్కగా వారిని వాగ్దాన దేశంలోకి నడిపిస్తే అక్కడ ఉన్నటువంటి, అంటే నడిపించిన ఎన్నుకున్న దేవుని మర్చిపోయి అక్కడ ఉన్నటువంటి కనానీయుల దేవతలని పూజించి బలులు అర్పిస్తే దేవుడు కోపం రాదండి? ఒక నిబంధన చేసుకున్నాడు సీనాయి పర్వతం మీద, చక్కగా ఆజ్ఞ ఇచ్చాడు.